మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. 24వ తారీఖు ఏకాదశి. మనకు ఈ సంవత్సరంలో అంటే సుమారుగా చైత్రమాసంలో ఉగాది ప్రారంభమైనప్పటి నుండి ఇది రెండవ ఏకాదశి. ప్రతి నెలలో కూడా మనకు శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో ఒక ఏకాదశి అనేటువంటిది రావడం జరుగుతుంటుంది. మరి ఇట్టి ఏకాదశిని వరూధిని ఏకాదశిగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇది శ్రీ విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఏకాదశి. మరి ఈ యొక్క ఏకాదశి రోజు నాడు ఐశ్వర్యం కోసం, అదేవిధంగా మన శ్రేయస్సు కోసము, కుటుంబ శ్రేయస్సు కోసము, అదేవిధంగా ఆనందం కోసం, మనీ రిలేటెడ్ ఇష్యూస్ కోసం ఎలాంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఈ varuthini ekadashi యొక్క అనుగ్రహాన్ని మనము పొందగలుగుతున్నాం అనేటువంటి విషయాన్ని ఇట్టి వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ varuthini ekadashi అంటే ముఖ్యంగా కూడా మనకు అష్ట కష్టాల నుండి తొలగి ఐశ్వర్యం కలిగేటువంటి ఏకాదశి మనకు ఈ యొక్క varuthini ekadashi. సో ముఖ్యంగా కూడా ఈ యొక్క ఏకాదశి varuthini ekadashi ఎందుకు అంటే మనకు ఈ సాక్షాత్తు శ్రీ విష్ణువు యొక్క మనకు ఇక్కడ బ్రహ్మ ఇంద్ర రెండిటి కలయిక యోగాలతో ఏర్పడేటువంటి ఏకాదశి. మరి ఇట్టి ఏకాదశి రోజున సాక్షాత్తు విష్ణువును వాహనమూర్తిగా మనము పూజించుకునేటువంటి రోజు. సో వాహన అవతారంతో మనకు శ్రీ విష్ణువుల వారి యొక్క అవతారాలలో ఇదొక అవతారంగా చెప్పుకునేటువంటిది వాహన అవతారము. ఈ వాహన అవతారములో మనకిక్కడ ముఖ్యంగా కూడా ఈ రోజు నాడు ఎవరైతే లేని వారికి దానం కానీ, ఈరోజు ఉపవాసం, ఏకాదశి అంటేనే ఉపవాసం. వాస్తవానికి కూడా ఏకాదశి రోజు మొత్తము కూడా ఉపవాసం ఉండి, కొందరు పండ్లతో ఉపవాసం చేస్తారు, మరికొందరు మిల్క్ పాలను తీసుకుని ఉపవాసం చేస్తారు, కొందరు కంప్లీట్గా ఏమీ మాట్లాడకుండా ఉపవాస దీక్షను కూడా చేస్తారు. మరి ఎన్నో జన్మల చేసుకున్నటువంటి పాపాలను విముక్తి చేసేటువంటి ఏకాదశి వరూధిని ఏకాదశిగా చెప్పడం జరుగుతుంది. మరి ఇట్టి varuthini ekadashi రోజు నాడు ఖచ్చితంగా కూడా ఎవరైతే ఉపవాస దీక్ష అంటే మనకు ఈ యొక్క ఏకాదశికి సంబంధించినటువంటి ఉపవాస దీక్ష సమయము ఉదయము 5:30 నుండి సుమారుగా కూడా మనకు 8:30 వరకు ఇదొక సమయం, అద్భుతమైనటువంటి సమయంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది ఉదయం. అయితే ఈ సమయంలో మనం చేసేటువంటి విష్ణు సహస్రనామ పారాయణం కానీ, లేదా గజేంద్ర మోక్ష పారాయణం కానీ, లేదా భగవద్గీతలో 11వ అధ్యాయమైన, భగవద్గీతలో 11వ అధ్యాయమైన, లేదా ఇంకను శ్రీకృష్ణుల వారికి సంబంధించి భాగవతానికి సంబంధించినటువంటిదైనా కూడా ఒక 2-3 పేజీలైనా కూడా చదువుకోవడం వల్ల ఖచ్చితంగా కూడా అద్భుతమైనటువంటి పుణ్య ఫలితము రాబోతూ ఉన్నది. దీనితో పాటుగా ఈశ్వరునికి మిరియాల పొడి కలిపినటువంటి నీటితో అభిషేకం జరిపించాలి. అంటే ఎట్లాగూ పంచామృతాలు ఉంటవి. సో పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత ఇక్కడ మిరియాలు కలిపినటువంటి నీటిలో రుద్రాన్ని చెబుతూ చక్కగా కూడా అభిషేకం చేయడం వల్ల ఘోర కష్టాల నుండి విముక్తి కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఈ varuthini ekadashi రోజు నాడు తప్పకుండా కూడా లేని వారికి దానం చేసే ప్రయత్నం చేయండి. వస్త్రదానం కానీ, వస్తువుల దానం కానీ ఏవైనా కూడా తప్పకుండా ఈ రోజు నాడు దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి వెళ్ళండి. అందులో విష్ణువుకు సంబంధించినటువంటి దేవాలయం ఉంటే ఇంకా ప్రీతి, వెంకటేశ్వర స్వామి కానీ, లక్ష్మీ నరసింహస్వామి కానీ, శ్రీరాముల వారు కానీ, ఇలా దగ్గరలో ఏ దేవాలయం అయితే మీ ఇంటి ఆవరణలో ఉంటుందో అచటకు వెళ్ళి తప్పకుండా అర్చనాది కార్యక్రమాలు చేయించుకొని స్వామివారికి ఒక 11 ఇలాచీలు, అదేవిధంగా కొంత పచ్చకర్పూరాన్ని అక్కడ పాదాల వద్ద ఉంచమని చెప్పి ఇవ్వండి. అదేవిధంగా తులసి మాల కానీ లేదా గులాబీ మాల కానీ చూడండి, తప్పకుండా కూడా గులాబీ సెంటు గులాబీ మాల అనేటువంటిది ఎంతో విశేషం. ఈ సెంటు గులాబీ మాలను తీసుకువెళ్ళి స్వామివారికి నివేదన చేసే ప్రయత్నం చేయండి. లేదు అనుకున్నా కూడా ఎల్లో రిలేటెడ్ ఉండేటువంటి చామంతి, సో మనకి ఇక్కడ గురువారం రావడం జరుగుతుంటుంది కనుక బెల్లముతో చేసినటువంటి అన్నము అంటే పరమాన్నం చక్కగా అందులో ఇలాచీలు, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసి చక్కగా కూడా నేతితో కలిపేసి నివేదన చేయండి స్వామివారికి. అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. సో varuthini ekadashi రోజు నాడు మనీ రిలేటెడ్ కానీ ఎలాంటి ఘోర కష్టాల నుండి విముక్తిని చేసేటువంటి ఈ varuthini ekadashi రోజు తప్పకుండా అందరూ అద్భుతంగా వినియోగించుకోవాలని చెప్పి మనసుపూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతూ ఉన్నది. All the best.